అలాగే అమ్మ రమణ గారు, ఇంత క్రితం మనం తెలియజేసుకుందాం, అంటే ఈ మాసంలో అసలు వివాహాలు లేకపోతే శుభకార్యాలు ముహూర్తాలు ఏవి కూడా ఉండవు అని చెప్పి, అసలు వివాహాలు ఎందుకు చేసుకోరమ్మా ఈ మాసంలో?
మనం ఫన్నీగా మాట్లాడుకుంటేనేమో అత్త అల్లుడు కానీ అత్త కోడలు కానీ ఒకే గడప దాటకూడదు. ఇంకా వివాహం చేసుకుంటే ఆ అమ్మాయి గృహప్రవేశం ఎక్కడ చేస్తుంది కదా. ఇది ఫన్నీగా మాట్లాడుకుంటే. అసలు శాస్త్రపరంగా మాట్లాడుకుంటే, జ్యోతిష్ శాస్త్రపరంగా ఆలోచిస్తే కనుక మనకి కొన్ని మాసాల్ని నిషిద్ధంగా ప్రకటించారు. వీటిల్లో ఏంటంటే ఇవన్నీ శూన్యమాసాలు అనేసరికి వీటిల్లో ఇందాక వీరు చెప్పినట్టుగా మనకి కొన్ని వివాహాది కార్యక్రమాలు, ఉపనయనాలు, గృహప్రవేశాలు మాత్రమే ఉండవు. మిగతా కార్యక్రమాలు అన్నీ ఉన్నా కూడా మనం మానవులుగా అంటే మనకి సంబంధించిన కార్యక్రమాల్ని మనం ఆలోచిస్తూ ఉంటాం, దైవ సంబంధిత కార్యక్రమాల్ని మనం ఆలోచించాం. ఏదో ఒక కాలము మనం దైవానికి అంకితం చేయకపోతే ఈ మానవుడు ముక్తిని పొందలేడు. అందుకని వీరికి తపస్సుకి, యజ్ఞయాగాది క్రతువులు చేయడానికి కావలసిన ఒక కాలాన్ని, ఒక మాసాన్ని, ఒక నియమాన్ని మనకి ఏర్పాటు చేస్తారు. ఉత్తరాయణము, దక్షిణాయనము, అలాగే మనకి ప్రతి మాసంలో వచ్చే శుక్లపక్షము, కృష్ణపక్షము అనే మాసాలు. అయితే ఈ పౌర్ణమి నుంచి మనకి ఒకలాగా చంద్రుడు ఉంటే, పౌర్ణమికి ముందు చంద్రుడు ఒకలాగా ఉంటే కూడా వీటిల్లో మన ఆలోచన విధానము, రాహిత్యం కూడా మారిపోతూ ఉంటుంది. మన మనసు ఏంటి చంచలంగా ఉంటుంది ఒక చోట, ఒక చోట చాలా స్థిరంగా ఉంటాం మనం. ఈ స్థిరంగా ఉన్న కాలంలో చేసే సాధన ఏదైతే ఉంటుందో అది తొందరగా మనకి భగవంతుడి యొక్క అనుభూతిని కలిగిస్తుంది. అంటే భగవంతుడు ఉన్నాడా లేడా అనేవారు ఏంటి అని అంటే మొట్టమొదలుగా వారు స్థిరంగా వారి మనసుని పెట్టుకోగలిగినప్పుడు ఆ క్షణాల్లో కూర్చుని వారు సాధన చేయగలిగితే వారికి భగవద్ దర్శనం లభిస్తుంది. భగవద్ దర్శనం లభించడానికి మనం వెళ్ళి ఎక్కడో తపస్సు చేయాల్సిన అవసరం లేదు. కానీ ఆ భగవంతుడికి మనల్ని మనం అర్పించుకోవడానికి కావాల్సింది ఏంటి? మనకి హంగులు ఆర్భాటాలు అన్నీ నడుస్తూ ఉన్న కాలంలో మనం అక్కడికి వెళ్తే ఏ చీర కట్టుకెళ్దాం, ఏ నగలేసుకెళ్దాం, ఎవరిని కలిస్తే ఎలా మాట్లాడదాం అనే ఉద్దేశంలోనే మనం ఉంటాం. కానీ అక్కడికి వెళ్ళినప్పుడు అయ్యో నేను ఇంట్లో ఆరాధన వదిలేసి వచ్చానే అనే ఆలోచన వస్తుందా? మనకి రాదు. అలాంటి మాసాలు ఏవైనా మనకి ఉంటేనే భగవతారాధనకి ఈ జీవి అర్పితమయ్యే అవకాశం ఉంటుంది. అందుకని ఈ మాసాన్ని శూన్యమాసంగా ప్రకటించడానికి జ్యోతిష్ శాస్త్రంలో ప్రత్యేకంగా ఏమీ చెప్పబడలేదు. కానీ ఈ సమయంలో మాత్రం ఏ విధమైన ముహూర్తాలు ఉండవు. అంటే మనం ఇది ఫన్నీగా ఇందాక చెప్పుకున్న ఇది నిజమేలాగా అనిపించేలాగా ఉంటుంది. ఏంటి అని అంటే కనుక మనకి పండుగలకి ఎంత విలువ ఇస్తామో అలాగే మనకి సంబంధించిన నియమాలకి, అంటే మనం చేసే నిత్య క్రతువులు ఏవైతే ఉన్నాయో వాటికి ఇచ్చే మనం ఇంపార్టెన్స్ చాలా బాగుంటుంది మన శాస్త్రంలో. అందుకని మనకి వ్యవసాయ ఆధారిత క్షేత్రం అవడం వల్ల వ్యవసాయానికే ప్రాముఖ్యత ఇవ్వడము, అందువల్ల వ్యవసాయానికి సంబంధించిన సమయంలో మీరు నాట్లు వేయకుండా వెళ్ళిపోతే భూమి అంకురించే సమయంలో కనీసం నాట్లు కూడా పడని కాలం అయిపోతుంది. అప్పుడు మనకి తినడానికి గింజలు కూడా ఉండవు. అలా కూడా అనుకోవచ్చు మనం. అంటే మనం అనుకోవడానికి చాలా రావచ్చు, కానీ ఇది మాత్రం శూన్యం కింద తీసుకుని ఈ మాసంలో ఏ విధమైన మనకి సంబంధించిన క్రతువులు చేసుకోకపోవడం ఉత్తమోత్తమ మార్గం కింద మనకి సూచింపబడుతుంది జ్యోతిష్ శాస్త్రంలో.
దైవారాధనకి ఇది ప్రముఖమైన మాసం, కానీ ఈ వివాహాలు అవి కూడా మంచిది కాదు అనేది.
విశేషమైన మాసం.
అలాగే అమ్మా కమలాకర శర్మ గారు, అదే ఇప్పుడు ఇంత.